Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ చికెన్ కర్రీ. చికెన్ కర్రీని చిక్కటి గ్రేవీతో కుక్కర్లో ఎలా వండుకోవాలో చూపిస్తాను. ఇది రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఎవరైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. చికెన్ కర్రీ కోసం వన్ కేజీ చికెన్ తీసుకొని టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ల సాల్టు, వన్ టేబుల్ స్పూన్ పసుపు, ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్ల అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా కారం, సాల్టు, అల్లం మొత్తం చికెన్కి పట్టేలాగా ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం చికెన్కి కారం మొత్తం ఇలా పట్టించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనాలు, ఆ తర్వాత ఒక మూడు చెక్క ముక్కలు, తర్వాత ఇందులో ఒక మూడు లవంగాలు, ఆ తర్వాత స్టార్ పువ్వు ఒకటి, తర్వాత ఇందులో మీరు కావాలంటే యాలకులు ఉంటే యాలకులను కూడా రెండు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక రెండు ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసి వేసుకున్నాను. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, రెండు టమాటా ముక్కలను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మగ్గేదాకా ఫ్రై చేసుకొని ఆ తర్వాత పక్కకి పెట్టుకోండి. చూడండి, మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాని ఇలా గ్రైండ్ చేసుకొని పొడి చేసుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, టమాటాలను కూడా గ్రైండ్ చేసుకొని పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఆ తర్వాత ఒక మూడు బగారాకులు వేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇందులో మనం కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి మసాలా మొత్తం పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఈ చికెన్ని మసాలా ఉడికించుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఆయిల్లో మంచిగా చికెన్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కలిపేటప్పుడే టూ టేబుల్ స్పూన్ల అల్లం వేసుకున్నాను కాబట్టి ఇందులో అల్లం వేయటం లేదు. ఇంకొక వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. ఇలా పసుపు కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి, మనకి గ్రేవీ ఎంత చక్కగా వస్తుందో. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని తర్వాత ఇందులో నేను పొడి చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. మనం ఎప్పుడు చికెన్ని కుక్కర్లో వండుతున్నాం కదా అని వెంటనే విజిల్స్ పెట్టకూడదు. కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతనే విజిల్ పెట్టుకోవాలి. ఎందుకంటే చికెను నీసు వాసన వస్తుంది. నూనెలో ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాతనే విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇంకొక వన్ మినిట్ ఉడికించుకున్న తర్వాత ఇందులో నేను వన్ అండ్ హాఫ్ గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. కిలో చికెన్కి వన్ అండ్ హాఫ్ గ్లాసుల వాటరు సరిపోతాయండి. ఇలా వాటర్ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆ తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని పచ్చివేలా చుంచి వేసుకుంటున్నాను. తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ సరిపోతాయండి, మరి ఎక్కువ మెత్తగా ఉడకనవసరం లేదు. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఒక త్రీ విజిల్స్ అయితే మనకి చికెన్ మంచిగా ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడు మూత తీసి విజిల్ తీసేసి చూపిస్తాను. చూడండి, ఎంత చక్కగా గ్రేవీతో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టకుండానే ఇంకొక వన్ మినిట్ స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching. Bye.